బీఆర్ఎస్ నాయకులు ప్రజల్ని రెచ్చగొట్టి రాజకీయం చేయడం సరైన పద్ధతి కాదన్నారు మైనంపల్లి హనుమంతరావు రేవంత్ రెడ్డి జోలికి వస్తే సహించబోమన్నారు బొల్లారంలోని కొన్ని కాలనీవాసులు డంపింగ్ యార్డు కోసం ముందుగా తనని సంప్రదించడం జరిగిందని మైనంపల్లి హనుమంతరావు పేర్కొన్నారు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు తన నివాసంలో మాట్లాడుతూ సదరా విషయాన్ని జోనల్ కమిషనర్ అల్వాల్ డిప్యూటీ కమిషనర్ వేరే చోట స్థలం చూసే వరకు పనులను తాత్కాలికంగా నిలిపివేయాలని కోరడంతో అధికారులు సానుకూలంగా స్పందించారని కాలనీవాసులకు తెలియజేశారు ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ నాయకులు కాలనీ వాసులను రెచ్చగొట్టి వారితో సీఎం డౌన్ డౌన్ అంటూ వారి లబ్ధి కోసం డంపింగ్ యార్డు విషయాన్ని రాజకీయం చేయాలని చూడటాన్ని మైనంపల్లి హనుమంతరావు తీవ్రంగా తప్పుపట్టారు అధికారులతో చర్చించాక కూడా బీఆర్ఎస్ నాయకులు రాజకీయాలు చేయడం సరైన పద్ధతి కాదన్నారు డంపింగ్ యార్డులో ఎక్కువ శాతం మెడికల్ కాలేజీలకు చెందిన మెడికల్ ను తెచ్చి డంపింగ్ యార్డులో వేస్తున్నారని మరి ఆ మెడికల్ కాలేజీలు ఎవరివి అని మైనంపల్లి ఆగ్రహం వ్యక్తం చేశారు రెచ్చగొట్టే ధోరణితో రాజకీయాలు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులను అడుగడుగున అడ్డుకుంటారని హెచ్చరించారు ఇదే ధోరణితో అసెంబ్లీలో కూడా బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి సభాపతిపై అనుచిత వ్యాఖ్యలు చేసి చర్చలను పక్కదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్నారని రెడ్డి లాంటి ఎంతో మంది నాయకులు బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచి ప్రజాధనాన్ని అడ్డంగా దోచుకున్నారని పేర్కొన్నారు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో తీసుకువెళ్లడానికి ప్రయత్నిస్తున్న తమ ముఖ్యమంత్రి సిఎం రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు మచ్చబులారం డివిజన్ నుంచి ఒక రెండు మూడు కాలనీస్ వాళ్ళు వచ్చి మచ్చబులారం డంప్ గురించి చెప్పడం జరిగింది నేను వెంటనే జోనల్ కమిషనర్ గారికి మరి అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ అల్వాల్ సర్కిల్ శ్రీనివాస్ రెడ్డి గారికి కాల్ చేయడం జరిగింది ప్రస్తుతం ఇది ఆపేయండి ఇంకో ఆల్టర్నేట్ ప్లేస్ చూసే వరకు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అట్లా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది నేను ఆ కాలనీ వాళ్ళకు కూడా స్ట్రేట్ గా చెప్పడం జరిగింది నేను ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి నేను ధర్నాలు లాంటివి చేస్తే రాంగ్ మెసేజ్ పోతుంది ధర్నాలు చేయకమని చెప్పాను నిన్న బాధాకరం ఏంటంటే నిన్న అంత చెప్పినా కూడా ధర్నా చేసి సీఎం డౌన్ డౌన్ సీఎం డౌన్ డౌన్ అని కాలనీ వాళ్ళతో ఈ బీఆర్ఎస్ వాళ్ళు అనిపించడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి విధంగా సీఎం డౌన్ డౌన్ అంటూ అక్కడ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారు డౌన్ డౌన్ అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఎలక్టెడ్ పర్సనాలిటీస్ ఉన్నారు ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవలసిన అవసరం ఉంది డిప్యూటీ కమిషనర్ ఈజ్ ఓన్లీ సూపర్విజన్ అథారిటీ ఈ డోంట్ హ్యావ్ ఎనీ రైట్స్ ఈ డోంట్ హ్యావ్ ఎనీ పవర్స్ కమిషనర్ కమిషనర్ సేస్ సేస్ అండ్ జోనల్ ఈ టు ఇంప్లిమెంట్ అంతేగాని అతనికి ఒక సింగిల్ పెన్ని కూడా ఒక సింగిల్ రూపీ కూడా ఫండ్స్ ఉండవు చిన్నదానికి పెద్దదానికి మల్కాజ్ గిరిలో పోయి డీసీ దగ్గర ధర్నాలు చేస్తారు మరి అదేవిధంగా అల్వాల్ లో ధర్నాలు చేస్తారు అంటే ఇది ఒకటి చూయించుకోవడానికి మీడియాలో సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ చేయడానికి అంటే పబ్లిక్ ను కన్ఫ్యూజ్ స్టేట్ లో పెడతా ఉన్నారు నిన్న మీరు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే సీఎం డౌన్ డౌన్ అనడు దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాను మీరు వంద మంది వెళ్తే కాంగ్రెస్ కార్యకర్తలు వేలాది మంది వెళ్తారు మీకు మోర్ దెన్ టెన్ టైమ్స్ ఇది మీ నోటీస్ ఎందుకు పెడతా ఉన్నానంటే ప్రజలను మిస్గైడ్ చేస్తా ఉన్నారు మీరు సీఎం డౌన్ డౌన్ అంటే సీఎం గారు ఏదైనా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారా ఎవరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారా గ్రేటర్ హైదరాబాద్ లో గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై రెండు డంప్ అక్కడ ఏంది ఓన్లీ ప్రెస్ చేసి కంప్రెస్ చేసి అక్కడ స్మెల్ కూడా రాదు అలాంటి అన్ని స్టార్ట్ చేస్తే అల్వాల్ సర్కిల్లో కూడా ఎంటైర్ నేను గొప్ప చెప్పుకోవడం కాదు క్రెడిట్ గోస్ట్ నేను ఆ రోజు కేటీఆర్ గారు పర్సనల్ గా ఫోన్ చేసిండు హనుమంతన్న ఇది మంచి పద్ధతి కాదు మొత్తం గ్రేటర్ హైదరాబాద్ లో అంతటా వర్క్స్ నడుస్తా ఉన్నాయి డెవలప్మెంట్ అడ్డుకుంటున్నావు ఇది మంచి పద్దతి కాదంటే చెప్పాను నేను కేటీఆర్ బై ఇది రైట్ టైం కాదు ఐ గాట్ నంబర్ ఆఫ్ బర్నింగ్ ఇష్యూస్ లైక్ మౌలాలి కమాన్ అదే విధంగా ఆర్యూపీ ఫర్ పాస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అక్కడ స్కూల్ బస్ పోదు అంబులెన్స్ పోదు ఎలాంటి ఎమర్జెన్సీ టైంలో పిల్లలకు ఇబ్బంది అవుతా ఉంది డ్ అయిన వరకు అంబులెన్స్ రావడానికి ఇబ్బంది అవుతా ఉంది అని చెప్పి ఇలాంటి అన్ని బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి వర్షాలు పడితే మొత్తం వేలాది కాలనీలు మునిగిపోతా ఉన్నాయి ఫస్ట్ నేను చేసుకోవాలని ఇబ్బంది పెట్టొద్దని అని చెప్పి ఆ రోజు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో జిహెచ్ఎంసీ కమిషనర్ మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు వీళ్ళందరినీ కన్విన్స్ చేసి ఆపడం మేము ఆపినం కానీ ఈ విధంగా ధర్నాలు చేయలే ఐ వాజ్ ఇన్ రూలింగ్ పార్టీ టుడే ఆల్సో ఐఎమ్ ఇన్ రూలింగ్ పార్టీ కానీ నేను పవర్ లో లేను దాన్ని మిస్ గైడ్ చేసి మీరు ధర్నాలు చేసి సీఎం డౌన్ అంటే ఇక్కడ డెవలప్మెంట్ అడ్డుకుంటే ఎవరు కూడా ఇప్పుడే చాలా మంది ఎవరైతే చెత్త కలెక్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా నాకు దాదాపు రెండు వందల కుటుంబాలు నా ఇంటికి రావడం జరిగింది ఈ రోజు పొద్దున అన్నా మేము ఓట్లు వేయలేమా అని అడుగుతా ఉన్నారు దానికి నేను జవాబు చెప్పలేకపోయాను మేము కూడా ఓట్లు వేస్తా ఉన్నాం మన అల్వాల్ సర్కిల్ దే చెత్త తీసుకొచ్చి అక్కడ డంప్ యార్డ్ లో వేస్తున్నాం మరి అల్బాల్ సర్కిల్ది అక్కడ చెత్త ఎక్కడ చూపిస్తారు మీరు చెప్పండి అని చెప్పడం చెప్పడం జరిగింది మరి అక్కడ ఊరండ్డుకుంటున్నారు మెయిన్ లీడర్స్ అంటే ప్రజలు కాదు ప్రజలు పాపం వాళ్ళను కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు నేను ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో మెట్రో లైన్ గురించి వచ్చినప్పుడు కూడా ధర్నాలు చేస్తే నా దగ్గర రాకండి ధర్నాలు చేయకపోతే డెఫినెట్లీ అన్నాను మెట్రో గవర్నమెంట్ తోని గౌరవ ముఖ్యమంత్రి గారు నోటీస్ లో పెట్టి నేను అప్రూవ్ చేయించాను అంటే ఏదైనా కూడా మనం కన్విన్స్ చేసే పద్దతిలో ఉంటది దాదాగిరి చేస్తే ఇక్కడ కుదరదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా డెవలప్మెంట్ అడ్డుకుంటా అంటే మరి చెత్త ఏమంటారని అడుగుతా ఉన్నా ఈ లీడర్లను అడుగుతా ఉన్నా ఈ లీడర్లు ఇంటి ముందు బిఆర్ఎస్ నాయకులు ఎవరైతే రెచ్చగొడతా ఉన్నారో వాళ్ళ ఇంటి ముందు రేపటి నుంచి ట్రక్స్ పోయి మళ్ళీ బయట డివిజన్స్ కానీ బయట ట్రక్స్ రావని చెప్పి ప్రామిస్ చేస్తా ఉన్నా ఓన్లీ అల్వాల్ సర్కిల్ చెత్త మాత్రమే వస్తుంది లేకపోతే ఎవరింటి ముందు చెత్త వాళ్ళ ఇంటి ముందు ఉంటదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇలా రెండు వందల కుటుంబాలు అని చెప్తా ఉన్నారు మా వెహికల్స్ ఆగిపోయినాయి పని మేము బతకాలని చెప్పి వాళ్ళు బయట వాళ్ళు కాదు ఈ బుడుగ జంగాల వాళ్ళు ఈ చెత్త కలెక్ట్ చేస్తారు వాళ్ళకు కూడా అండగా ఉంటా ప్రజలకు అండగా ఉంటా కానీ ఈ ధర్నాలు చేసి సీఎం డౌన్ డౌన్ అంటే మరి మీ ఇష్టము నాకు సంబంధం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అంటే డీసీకి ఏం అథారిటీ లేదు అంటే మీరు దౌర్జన్యం చేస్తా ఉన్నారు కామన్ సెన్స్ లేదు డెమోక్రసీ గురించి మాట్లాడేటప్పుడు మీరు డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారు డెమోక్రసీ పద్దతిలో మేం పోతా ఉన్నాం మీరు మెడికల్ బేస్ అంతా తెచ్చి అల్బాల్లో చేస్తా ఉన్నారు ఈ మెడికల్ కాలేజీలు ఎవరికి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రైవేట్ వ్యక్తులకు బిజినెస్ చేసేది మీరు డబ్బులు సంపాదించేది మీరు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే రేపటి నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బయటకు వస్తాం వచ్చి మేమే ఇల్లబడి మీరు ఏం అడ్డుకున్నా కూడా మా సత్తా మేము చూపించుకునే అవసరం ఉంటుంది ఎందుకంటే ప్రజలు న్యూట్రల్ పర్సన్స్ ప్రజలను మిస్ గైడ్ చేసి వాళ్ళకి అన్యాయం చేయకండి అని చెప్పి పిఆర్ఎస్ నాయకులని హెచ్చరిస్తా ఉన్నా మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలని మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా చూసినా అసెంబ్లీలో ఏం మాట్లాడిందో అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు మరి ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మరి నల్గొండ జిల్లాలో అనుకోండి మాట్లాడుతున్నారు డెమోక్రసీ పద్దతిలో ఎవరికి ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రైవేట్ వ్యక్తులకు బిజినెస్ చేసేది మీరు డబ్బులు సంపాదించేది మీరు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే రేపటి నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బయటకు వస్తాం వచ్చి మేమే నిలబడి మీరు ఏం అడ్డుకున్నా కూడా మా సత్తా మేము చూపించుకునే అవసరం ఉంటుంది ఎందుకంటే ప్రజలు న్యూట్రల్ పర్సన్స్ ప్రజలను మిస్గైడ్ చేసి వాళ్ళకి అన్యాయం చేయకండి చెప్పి బిఆర్ఎస్ నాయకుల హెచ్చరిస్తా ఉన్నా మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలన్నీ మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా చూసినా అసెంబ్లీలో ఏం మాట్లాడిండో అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు మరి ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మరి నల్గొండ జిల్లాలో అనుకోండి స్కూటర్ కూడా లేకుండా క్యాండిడేట్ ఇయరా నమస్తే కూడా సరిగ్గా పెట్టాడు క్యాండిడేట్ ఇట్లా అంటాడు అంటే అంత అహంకారమా నీకు నీ అసలు చరిత్ర ఏంది నీ గతం ఏంది నైన్టీ పర్సెంట్ టీఆర్ఎస్ లో ఇలాంటి వాళ్ళు అందరూ డబ్బులు సంపాదించుకున్నారు ప్రజల డబ్బులు ఇవన్నీ ట్యాక్స్ పేయర్స్ మేము మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం అని నరుపుతా ఉన్నారు మీ దానికి పురుషా పెట్టే రోజు వచ్చింది నేను కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా ఎక్కడికక్కడ అడ్డుకోవాలి వాళ్ళ గారిని జైలుకు పంపిస్తారు ఎవరిని జైలుకు పంపించలే వాళ్ళ టైంలో దళితులకు మూడెకరాలు ఇస్తామన్నారు ఇచ్చిండ్రాన్ మంత్స్ లో ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ చేసిండు ఎయిటీ పర్సెంట్ ఇరవై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ అంటే ఇరవై ఒక్క కోటి దానికి ఇరవై రెండు కోట్లు దానికి ఏడు కోట్లు మరి రైతు బందీ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా గమనించాలి ఫస్ట్ వన్ ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ వన్ ఇయర్ లో మీరు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఇచ్చిందా అని చెప్పి అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా గమనించవలసిన అవసరం ఉంది నోరుంది లేకపోతే ఇది పడగొట్టినాం అది వడగొట్టిన ఏం పడగొట్టలే మీ ఇంటి చుట్టూ చేసుకున్నారు మీ అయ్యా ఫామ్ హౌస్ పోతందుకు రోడ్ చేసుకున్నారు గజ్వేల్ డెవలప్ చేసుకున్నారు మరి మిగతా రాష్ట్రం పోవాలి ఇవాళ మెదక్ నియోజకవర్గంలో నేను నొట్టేసుకోని చెప్తా ఉన్నా తాండాలకు రోడ్డు కూడా లేదు ఇవాళ మేము వచ్చినాక ఈ పదిహేను నెలల్లో కోట్ల నిధులు కావాలంటే అది జగదీశ్వర్ రెడ్డి రా నా మెదక్ పెద్ద పీక్ పడగొట్టిన అంటున్నావు ఎన్ని పైసలు ఉన్నాయరనో మరి కోమటి రెడ్డి గారికి అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలియదా ఈయన దగ్గర ఇంతకు ముందు గతం ఏముండే ఇవాళ చాలా మాట్లాడుతున్నావు చాలా తోపు అనుకుంటున్నావు బిడ్డ ఎప్పుడు మన రోజులు ఉండే మంచి మంచి వాళ్లే ఓడిపోయినరు నువ్వు చాలా తోపు అనుకుంటున్నావు ఓడిపోతే కుక్క ఏం గత ఉండదు నీకు రాళ్ళు ఓడతారు నీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఉద్యమం పేరు పెట్టుకుని నీ లాంటి వాళ్ళందరు లీడర్ దుకున్నారు ఉద్యమకారులు ఇంకా రోడ్డు మీదే ఉన్నారు ఏం మాట్లాడుతున్నావు నేనే దానికి ఎవిడెన్స్ ఒక్క ఉద్యమకారిని పట్టించుకున్నది లేదు ఒక్క ఉద్యమకారిని గేట్ లోపలికి రానిచ్చింది లేదు ఇవన్నీ కూడా మేము గమనిస్తున్నాం ఇక రేపటి నుంచి టిఆర్ఎస్ ఎదుర్కోవడానికి మీరు రెచ్చగొట్టి నాయకులందరూ రెచ్చగొట్టి కార్యకర్తలను మళ్ళా వాడుకునే ప్రోగ్రామే పెట్టిండ్రు రేపు మళ్ళా ప్రభుత్వం వస్తుంది వచ్చేస్తే మీకు అరిస్తా మీది ఇస్తామని ఏమి ఇయ్యారు మళ్ళా గేట్లు బంద్ అవుతాయి మళ్ళీ ఈ కొడుకులే జగదీశ్వర్ రెడ్డి ఐదారుగురు సీఎం చుట్టున్నోలు అదే విధంగా కేటీఆర్ చుట్టున్నోళ్ళు చంపా తప్ప మీకు కొట్టింది ఏమి లేదని చెప్పి కూడా ప్రమాణ పూర్వకంగా తెలియజేస్తా ఉన్నా ఉద్యమకారులకు అదే టిఆర్ఎస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా మీరు జీవితాలు పాడు చేసుకోకండి రేపటి నుంచి మేము కూడా నడుపు కట్టి బయటకు వస్తున్నాం చూపిస్తాం మా సత్తా ఏందో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్